పంట కాలువలలో ఉన్న గుర్రపు డెక్కను వెంటనే తొలగించి రైతులకు వర్షపు నీరు బయటకు పోయేందుకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఉపాధ్యక్షులు ములక శివసాంబిరెడ్డి డిమాండ్ చేశారు. నేలపాడు శివారు ప్రాంతం గోలిడొంకలో పలు రైతులతో కలిసి గురువారం ఆయన పంట పొలాలను పరిశీలించారు. పంట పొలాల్లో వర్షపు నీరు ఎక్కడికక్కడ ఆగిపోవడానికి గమనించిన ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శివసామి రెడ్డి మాట్లాడుతూ ఏడాది వేసవి కాలంలో నీటిపారుదల డ్రైనేజ్ శాఖ అధికారులు కాలువలను శుభ్రం చేయించామని చెప్పడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో వాళ్ళు ప్రాంతాల్లో పంట కాలువలు గుర్రపు డెక్క అలానే ఉండిపోయిందని, దీనివల్ల రైతులు నానా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గోలిడొంక రోడ్లోని పంట కాలువల్లో గుర్రపు డెక్క విస్తారంగా పెరిగిపోయి ఉండడం వలన ఆయా ప్రాంతాల పొలాలలో వర్షం కారణంగా వచ్చిన నీరు బయటకు పోయే అవకాశం లేక రైతులు నానా అవస్థలు పడుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆయా ప్రాంత పలువురు రైతులు పాల్గొన్నారు.
డ్రైనేజీ ఇరిగేషన్ అధికారులు మేమంతా కూడా పంట కాలువలు, మురుగు కాలువలు అన్నీ కూడా సంవత్సరం శుభ్రం చేయటం జరిగింది. రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన సాగునీరు, మురుగునీరు కూడా యథావిధిగా పోయి ఆటంకం లేకుండా చేసామని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న గోలిడొంక రోడ్లో చీలి కాలువ చూసేట్లయితే మొత్తం గుర్రపు డెక్కతో పూర్తిగా నిండిపోయింది. దీనివల్ల ఈ పక్కనే గల పంట పొలాల నీరంతా కూడా బయటికి రాకుండా దీనికి పంట నష్టం జరిగింది. అందుకని ప్రభుత్వం అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ యొక్క గుర్రపు డెక్కని తొలగించేందుకు, నివారించేందుకు సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.